Welcome to traditional Telugu vlogs. ఈరోజు మనం శనగల వడలు చూద్దాం. మనం శనగలతో చాట్, అలాగే శనగల బిర్యానీ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవి senagala vadalu. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఇవి ఎలా తయారు చేయాలంటే మనం ముందుగా శనగల్ని నానబెట్టుకోవాలి. ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ లేదా ఒక నైట్ అంతా నానబెట్టుకున్న తర్వాత వాటిని బాగా కడుక్కోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో చిన్న అల్లం ముక్క, అలాగే పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. మనకి ఎంత కారం కావాలనుకుంటామో దాన్ని బట్టి పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. అందులో సాల్ట్ యాడ్ చేసుకుని లైట్గా దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కడిగి పెట్టుకున్న శనగలను యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది యాడ్ చేయకూడదు, ఓన్లీ శనగల్ని యాడ్ చేయాలి. మనకి శనగలు అనేది ప్రోటీన్ అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. బాగా పేస్ట్లా గ్రైండ్ చేసుకోకూడదు, జస్ట్ కచ్చా పిచ్చా కింద గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత మిగతా శనగల్ని కూడా సేమ్ ఇదే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్లో ఒక కప్ ఆనియన్స్, అలాగే జీలకర్ర, కరివేపాకు, టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేయాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుని మనకి వడలు వేసుకోవడానికి పేస్ట్ అనేది తయారైంది. ఇప్పుడు ఒక వెజల్ తీసుకుని స్టవ్ ఆన్ చేసి దాంట్లో మనకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, దాన్ని ఉండల కింద చేసుకుని సేమ్ ఈ విధ వీడియోలో చూపించిన విధంగా వడల కింద చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ వడలు అనేవి ఆయిల్లో యాడ్ చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా మిగతా వడల్ని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. వడలు వేసిన తర్వాత వెంటనే కదపకూడదు. ఒక త్రీ ఫోర్ మినిట్స్ తర్వాత అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మళ్ళీ వాటిని నెక్స్ట్ సైడ్కి తిప్పుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యాయి, ఇప్పుడు వేరే సైడ్కి వీటిని తిప్పుకోవాలి. ఇలా మనం ఈ వడల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. మనకి ఇప్పుడు ఇవి బాగా వేగినవి వేగినవి ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకోవాలి.
సేమ్ ఇదే విధంగా మిగతా అన్ని వడల్ని ఇలా వేయించుకోవాలి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేకపోతే హై ఫ్లేమ్లో పెడితే అవి తొందరగా మాడిపోయడానికి ఛాన్స్ ఉంటుంది. ఇవి ఇప్పుడు బాగా వేగినవి. ఇప్పుడు ఒక వీటిని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. చూసారా, వడలు అనేవి రెడీ అయ్యాయి. ఈ వడలు మనకి పిల్లలు కానీ పెద్దలు కానీ స్నాక్స్ టైంలో ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. చూసారా మనకి ఎంత క్రిస్పీగా వచ్చాయో వడలు. సో ఈ వడల్ని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.